తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు GVR న్యూస్కు స్వాగతం. కొవ్వూరు పట్టణంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందరేశ్వరి, తూర్పుగోదావరి బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్రతో కలిసి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కెఎస్ జవహర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. మంగళవారం ఉదయం కొవ్వూరులోని పార్టీ కార్యాలయంలో వీరు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. జిల్లాలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల వ్యవహారంపై ఇరువురు నేతలు చర్చించుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలోని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బురిపల్లి వీర్రాఘవులు, బీజేపీ నాయకులు పరిమి రాధాకృష్ణ, పిక్కి నాగేంద్ర, వాణి, నీరుకొండ సూర్యనారాయణ, కోడూరి ప్రసాద్ తదితర నేతలు పాల్గొన్నారు. పురంధరేశ్వరికి టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు ఘన స్వాగతం పలికారు. కూటమి అభ్యర్థి విజయం సాధించడంలో చేపట్టవలసిన వ్యూహాలను వారు చర్చించారు.